లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా తండ్రి యొక్క శక్తిని చూపించాలి. ఆయన అలా సజీవ సమాధిలో ఉన్నాడు, ఆయన పరిసమాప్తి లేని అవతారమూర్తిని చెప్పుకున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా చూపించాలి అని చెప్పి ఆ పైనున్నటువంటి మూత పలకను తొలగిస్తే స్వామి కోపించాడు. చరిత్రలో మనకు తెలుసు. కోపించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయమని ఆదేశించాడు. అదే శిష్యుడు వచ్చి, పూలకు వెళ్ళినటువంటి సిద్ధయ్య వచ్చి స్వామి దగ్గర పరిపరి విధాలుగా వేడుకొని, చివరికి నీవు లేనటువంటి బ్రతుకు నాకెందుకయ్యా, నీవు కనిపించకపోతే, నీవు నాకు దిశను దశను చూపించకపోతే నేను బ్రతికి ప్రయోజనమేముంది, ఈ శరీరాన్ని త్యాగం చేస్తాను అని శరీర త్యాగానికి సిద్ధమైతే తానే మూత పలకను తొలగించుకుని బయటకు వచ్చి అనుగ్రహించినటువంటి అవతారమూర్తి వీరబ్రహ్మేంద్ర స్వామి. భక్తితో పిలవాలి, భక్తితో పిలిస్తే ఆయన పలుకుతాడు, మన వైపు తిరుగుతాడు, మన కష్టాలు తొలగిస్తాడు. అటువంటి స్వామి సన్నిధికి వచ్చినటువంటి మీరంతా కూడా భాగ్యవంతులు, మీ అదృష్టమే అదృష్టం. అయితే మనమంతా కూడా సనాతన ధర్మానికి ప్రతినిధులుగా ఉన్నాము తల్లి. ఈరోజు ముఖాన ఆ కుంకుమ ధారణ సక్రమంగా చేస్తే స్వామి తత్వం మనకి అర్థమైనట్లే. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అవతారం ఎందుకు వచ్చింది అంటే ఈ ధర్మ పరిరక్షణ కోసమే వచ్చింది. ఇస్లాం పాలనలో కత్తిపట్టి మతం మారుస్తున్నటువంటి రోజులలో వీరబ్రహ్మేంద్ర స్వామి కాశీలో అవతరించి నందికొండ పాపాగ్నిలో బాల్యం గడిపి కంచిలో తపస్సు చేసి బనగానపల్లెలో గోపాలన చేస్తూ కాలజ్ఞాన రచన చేసి కందిమల్లయ్య పల్లెలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంది దేనికోసం అంటే సామాన్యులను ఉద్ధరించడం కోసమే. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వం, వారి తత్వాలు, వారి ఆదర్శాలు విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని చూపించేటువంటివి. మాదిగ కక్కయ్యను, దూదేకుల సిద్ధయ్యను, గరిమిరెడ్డి అచ్చమ్మను, బ్రాహ్మణుడైన అన్నాజయ్యను, క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవ యోగిని, అన్ని కులాల వారిని, అన్ని ప్రాంతాల వారిని గరిమరెడ్డి అచ్చమ్మకి మొదలుగా కాలజ్ఞాన బోధన చేశాడు. ఆ అమ్మను అనుగ్రహించాడు. ఈ కులంలో స్వామి అనుగ్రహానికి అర్హత సాధించలేదు అనేటువంటి కులం లేదు, వ్యక్తులు లేదు. అందరినీ కూడా హక్కున చేర్చుకున్నాడు. అందరికీ కూడా ఆధ్యాత్మిక తత్వాన్ని అందించాడు. మానవులంతా సమానులే, సర్వమానవులను సమముగా ప్రేమించు, కులమతాల నుంచి కోపపడకు, కాపు జాతి నెల్ల కరుణించమని శృతులు అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
వీరు ఎక్కువ వీరు తక్కువ అనేటువంటిది ఇది ఒక జబ్బు. ఆ జబ్బును తొలగించడం కోసమే వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చాడు. అందరిలో అధివసించి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని సామాన్యుడికి కూడా అందించడం కోసం, అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం, పల్లె పడుచులు పొలం పనులు చేసుకుంటూ, కొలుపులు తీసుకుంటూ, కోత కోసుకుంటూ, నాట్లు వేసుకుంటూ పాడుకునే విధంగా బ్రహ్మంగారి తత్వాలు కావచ్చు, బ్రహ్మంగారి పద్యాలు కావచ్చు, పాటలు కావచ్చు ఉంటాయి. మన సామాన్యుల్ని అనుగ్రహించడం కోసం వచ్చినటువంటి అవతారం అమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆ స్వామి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని మనం నిజమైనటువంటి హిందువులుగా బ్రతికే ప్రయత్నం చేద్దాం. మనం గడప లోపల కులమైన గడప దాటితే అందరం హిందువులం అనేటువంటి భావనతో ముందుకు సాగుదాం. అందరితో కలిసి నడుద్దాం, అందరినీ కలుపుకుని నడుద్దాం. అందరినీ కలుపుకుని నడవడం కోసమే వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వము, వారి అవతారము వచ్చింది. అందరినీ కలిపి నడిపించాడమ్మా వీరబ్రహ్మేంద్ర స్వామి. వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ధర్మానికి, ఈ ఆచారానికి, ఈ సంప్రదాయానికి, ఈ సంస్కృతికి ప్రతీక అయినటువంటి ముత్తైదు చిహ్నాలని అందరూ కూడా ధరించండి అమ్మా. మనం ఈ రోజు సార సమర్పించాము అంటే నాకు ఒక పుష్పం ఇచ్చిన జోడు పుష్పములగును అని చెప్పి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పాడు. నాకు ఒకటి ఇస్తే అది రెండు అవుతాయి, ఇంకా చెప్పాలంటే ఒకటి ప్రక్కన ఇంకొకటి చేరుస్తాడు, పదకొండు అవుతాయి. స్వామికి భక్తిగా ఏమి సమర్పించండి, దాన్ని మీకు రెట్టింపుగా ఇస్తాడు. అమ్మకు మీరు సారె సమర్పించింది ఎందుకు అంటే మీ ముత్తైదుతనాన్ని సంరక్షించడం కోసం. ఆ బాధ్యతను ఆమె పాదాలు పట్టుకుని ఆమెను మనం ప్రార్థించామన్నమాట. ఆవిడ అనుగ్రహం ఉంటుంది. అయితే మనం కూడా మన పద్ధతులను మనం పాటించాలి, మన బాధ్యతలు మనం నిర్వర్తించాలి. ముఖాన సింధూరం ఉండాలి, బొట్టు ఉండాలి. బొట్టు పిల్లలు కాదు తల్లి, బొట్టు ధరించాలి. ముత్తైదు చిహ్నాలు కొంతమంది తల్లులు భారంగా ఉండి, బరువుగా ఉండి, మేము బరువైన మాలలు తీసి ప్రక్కన పెడతాం పూజా మందిరంలో, వాళ్ళు మంగళసూత్రం తీసి వంగినకు తగిలిస్తున్నారమ్మా. ఇది మన సంస్కృతి కాదు, ఇది మన సంప్రదాయం కాదు. స్త్రీమూర్తి అంటే చేతులెత్తి నమస్కరించే విధంగా ఉండాలి. ప్రపంచమంతా కూడా భారతీయ స్త్రీని చూసి, భారతీయ నారీ మనులను చూసి చేతులెత్తి నమస్కరించారు, మొక్కారమ్మా. ఈరోజు కాశీలో దశాశ్వమేధ ఘాట్ లాంటి చోట చూస్తే పాశ్చాత్య దేశాల నుండి వచ్చినటువంటి స్త్రీమూర్తులు ఇక్కడికి వచ్చి ఈ తల్లుల్ని చూసి, ఇది కదా స్త్రీత్వం అంటే, ఇది కదా భారతీయత అంటే, ఇది కదా మహిళలు ఉండాల్సినటువంటి పద్ధతి అని చెప్పి చీర కట్టుకొని ఆ అద్దంలో చూసుకొని, నిలువెత్తు అద్దంలో చూసుకొని వారు మురిసిపోతూ ఉంటారమ్మా. కాశీలో మూడు సంవత్సరాలు ఉన్నాను నేను, కొన్ని వందల మందిని, వేల మందిని పాశ్చాత్యుల్ని భారతీయ స్త్రీలలాగా అలంకారం చేసుకుని మురిసిపోవడం నేను చూశాను తల్లి. ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తుంది. ఒక తల్లి ఒక మూడు సంవత్సరాల క్రితం బృందావనం వచ్చింది. అమెరికా దేశానికి సంబంధించినటువంటి తల్లి, నిండు గర్భిణి అక్కడికి వచ్చింది. విలేకరులు అడిగారు, ఎందుకమ్మా నువ్వు వచ్చావు అంటే, ఈ దేశంలో కృష్ణుడు నడయాడినటువంటి దేశంలో, రాముడు నడయాడినటువంటి ఈ దేశంలో నా బిడ్డకు జన్మనిస్తే వాడు సంస్కారవంతుడవుతాడు అని చెప్పి ఈ నేల మీద నా బిడ్డకు జన్మనివ్వాలి అనేటువంటి దీంతో ఇక్కడికి వచ్చాను, స్వామి సేవలో ఉన్నాను అని చెప్పింది. డేవిడ్ ఫ్రాలే అనేటువంటి ఒక అమెరికా దేశస్థుడు, క్రిస్టియన్ క్రిస్టియన్గా పుట్టినటువంటి వ్యక్తి, క్రిస్టియన్గా జీవించినటువంటి వ్యక్తి భారతదేశం గురించి విని భారతదేశం వచ్చి ఢిల్లీలో ఒక గురువు పాదాల దగ్గర చేరి పది సంవత్సరాలు సేవ చేసి ఆయుర్వేదం నేర్చుకుని ఈ ధర్మం యొక్క వైభవాన్ని తెలుసుకుని, ఇది కదా సంస్కారము, ఇది కదా సంస్కృతి. మేమేమంటున్నాము, పొరుగు వారి గురించి మాట్లాడుతున్నాం. ఈ ధర్మం ఏమంటుందంటే లోకా సమస్త సుఖినో భవంతు అంటుంది. లోకాలన్నీ బాగా ఉండాలి, విశ్వమానవులంతా సుఖ సౌఖ్యాలతో ఉండాలి అని ప్రార్థించేటువంటి సమాజము, ఎంత విశాలమైనటువంటి భావజాలము కలిగినటువంటి సమాజం. ద్యౌశాంతి, పృథివీ శాంతి, ఓషధయ శాంతి, వనస్పతయ శాంతి అంటూ పుట్ట గుట్ట చెట్టు సమస్తము కూడా శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటుంది. ఈ హిందువులలాగా, హిందువులు నిజమైనటువంటి హిందువులలాగా బ్రతకగలిగితే, హిందువులని ఆదర్శంగా తీసుకుని ప్రపంచ దేశాలు నడవగలిగితే ప్రకృతి పర్యావరణ పరిరక్షణ కోసం మనం ప్రత్యేకంగా ఏ చర్యలు చేయవలసినటువంటి పని లేదు. చెట్టును పూజించమంటున్నాడు, గుట్టను రక్షించమంటున్నాడు, గుట్టను కాపాడమంటున్నాడు. హిందువుగా బ్రతికితే ప్రకృతి బ్రతుకుతుంది, ప్రకృతి కాపాడబడుతుంది అని ఆశ్చర్యపోయి ఆయన సన్యాసం తీసుకున్నాడమ్మా. డేవిడ్ ఫ్రాలే కాస్త పండిత వామదేవ శాస్త్రిగా మారాడు. ఈ రోజు ప్రపంచ దేశాలంతా తిరిగి భారతీయ సనాతన ధర్మము యొక్క వైభవం గురించి, ఈ సంస్కృతి విలువల గురించి, ఈ సంప్రదాయాల్లో ఉన్నటువంటి సైన్స్ గురించి ప్రపంచమంతా ప్రచారం చేస్తున్నాడు. అటువంటి వాళ్ళను చూసైనా మనం నేర్చుకోవాలి. గంట కొడితే గొంతు కోసినటువంటి గల్ఫ్ దేశాల్లో కూడా ఈ రోజు రాముడికి ఆలయాలు నిర్మాణం చేశారు. అబుదాబీలో వెయ్యి కోట్లతో శ్రీరామచంద్రుని యొక్క ఆలయ నిర్మాణం చేశారు. రష్యాలో రెండు వేల ఏడులో వోల్గా అనేటువంటి ప్రాంతంలో అజర్బైజాన్ అనేటువంటి చోట త్రవ్వకాలు జరిపితే శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం బయటపడింది. పన్నెండు వందల సంవత్సరాల క్రితం శ్రీ మహావిష్ణువు విగ్రహం. ప్రపంచమంతా మనుగడ సాధించినటువంటి భారతీయత, ప్రపంచానికి వెలుగులు పంచినటువంటి భారతీయత, దానికి మనమంతా వారసులం. ప్రపంచానికి భారతదేశం అంటే పూజా మందిరం. ఈ పూజా మందిరంలో ఉన్న వాళ్ళము ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత పవిత్రంగా కనపడాలి. నా తల్లులంతా కూడా ఆలోచన చేస్తే రేపటి తరాన్ని, మీ ఒడిలో పెరిగేటువంటి రేపటి తరాన్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దితే పూర్వ వైభవానికి ఈ ధర్మం చేరుకుంటుంది, ఈ సంస్కృతి అందుకుంటుంది. దానికంతా కూడా మీరు పూనుకోవాలి. ఒక తల్లి శ్రీరామచంద్రుణ్ణి తయారు చేసింది, ఒక తల్లి పూనుకొని, ఒక తల్లి పూనుకొని, ఇద్దరు తల్లులు పూనుకొని శ్రీకృష్ణ పరమాత్మను జగద్గురువుగా తీర్చిదిద్దారు. మరొక ఇద్దరు తల్లులు మన వీరబ్రహ్మేంద్ర స్వామిని జగద్గురువుగా లోకానికి అందించారు. ఒక తల్లి వీర శివాజీని తయారు చేసింది, ఒక తల్లి స్వామి వివేకానందుని లోకానికి అందించింది. తల్లి సంస్కారవంతులైతే బిడ్డలు సంస్కారవంతులవుతారు, లోకము సంస్కారాలు నిండుతాయి, పండుతాయి. ఆ విధంగా మీరంతా ఆలోచన చేస్తారు అని చెప్పి బ్రహ్మంగారి చరిత్ర చదవండి. బ్రహ్మంగారి చరిత్ర చదివితే అద్భుతాలు జరుగుతాయి. బ్రహ్మంగారి కాళికాంబ సప్తశతి పారాయణ చెయ్యండి. వీరకాళికాంబ శతకం అనేటువంటి రచన ఉంటుంది వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది. సిద్ధగురు బోధ ఉంది, గోవింద వాక్యాలు ఉన్నాయి, శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అంటూ. జీవైక్య బోధ ఉంది, ద్విపద ఉంది. ఇన్ని రకాలుగా స్వామివారి తత్వాలు ఉన్నాయి. ఏదో ఒకటి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరికి రావడం అంటే వచ్చి ఓ కొబ్బరికాయ కొట్టి ఏదో కానుకలు సమర్పిస్తే ఆయన అనుగ్రహించడు. ఆయన తత్వాన్ని ఇసుమంతైనా సరే మనం పట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ ఒక శక్తి ఉంది, ఒక్క రెండు నిమిషాలైనా కళ్ళు మూసుకొని చూడగలిగితే మీకు ఆ శక్తి కనపడుతుంది. ఈ రోజున సెల్ ఫోన్లు కొత్త రకం వచ్చాయి. కారులో డాష్ బోర్డు దగ్గర ఒక డివై అక్కడ సెల్ ఫోన్ పెడితే చాలు, సెల్ ఫోన్ దానంతటా అదే ఛార్జ్ అవుతుంది. కొన్ని డివైసులు వచ్చాయి, సెల్ ఫోన్కి ప్లగ్ గుచ్చాల్సిన పని లేదు, అలా ప్రక్కన పెడితే చాలు ఆ సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుంది. ఒక జడ పదార్థము మరొక జడ పదార్థానికి చైతన్యాన్ని అందించగలిగినప్పుడు అక్కడ చైతన్యమూర్తి కూర్చొని ఉన్నాడు. చిద్విలాసాలు చిందిస్తూ అభయహస్తంతో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం గమనించగలిగితే, మనం ఆస్వాదించగలిగితే, మనం దర్శించగలిగితే ఆయన తేజస్సు, ఆ చైతన్యము.